ఖచ్చితంగా మీరంతా అనంతపురం సినిమా చూసే ఉంటారు. ఆ సినిమాలో వర్గాల మధ్య లేకపోతే కూటముల మధ్య ఎంత టఫ్ ఫైట్ ఉందో అనంతపురం జిల్లాలో కూడా, ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా అంతే టఫ్ ఫైట్లు ఉన్నాయండి. చూద్దాం, ఒక్కొక్క నియోజకవర్గాన్ని మనం పరిశీలిద్దాం, ఎలా ఉందనేది అక్కడ కూలంకషంగా డిస్కస్ చేద్దాం. ఎవరి తలరాతలు, ఎవరి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయనేది మనం అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ కేకే సర్వేస్ నుంచి మీకు తెలియజేయడం జరుగుతుంది. సో అనంతపురంలో మొట్టమొదటిగా మనం తీసుకునే నియోజకవర్గం రాయదుర్గం. రాయదుర్గంలో కల్వ శ్రీనివాసులు గారు కూటమి తరపు నుంచి కంటెస్ట్ చేస్తుంటే, గోవిందరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. మెట్టు గోవిందరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. సో రాయదుర్గం ఎటువైపు నిలబడుతుంది, రాయదుర్గం ప్రజలు, రాయదుర్గపు నియోజకవర్గ ప్రజలు ఎటువైపు ఓటేస్తారనేది ఈరోజు ఈ క్షణానికి చెప్పలేని పరిస్థితిలో ఉన్నామండి. ఆ కొండ మీద దేవుడే అక్కడ ఎవరో డిసైడ్ చేయాలి. ఎందుకంటే అక్కడ టఫ్ ఫైట్ నెలకొంది, ఎవరు గెలుస్తారన్న చెప్పలేని పరిస్థితులు ప్రస్తుతానికి లేవు. కేకే సర్వీస్ నుంచి ఒక ఐదు వేలకు అటు ఇటు ఉన్న ఓట్ బ్యాంకింగ్ని ఎవరు గెలుస్తారని క్లారిటీగా చెప్పం. ఎందుకంటే ఇద్దరికీ అవకాశం ఉంటుంది కాబట్టి రెండు వేల ఐదు వందలు ఓట్లు తెచ్చుకోగలిగితే ఇద్దరు టఫ్ ఫైట్లకు వెళ్తారు కాబట్టి రెండు వేల ఐదు వందల ఓట్లు మార్జినల్ ఎర్రర్లో కూడా మనకు వెయ్యి రెండు వేల ఓట్లు ఉండొచ్చు కాబట్టి సో ఓవరాల్గా అలాంటి కేటగిరీస్ అన్ని టఫ్ ఫైట్లో ఉంచడం జరుగుతుంది. కాన్ఫిడెంట్గా ఇది పోల్ మేనేజ్మెంట్ మీద ఆధారపడ్డ జిల్లా. ఎవరైతే లాస్ట్ మూమెంట్లో పోల్ మేనేజ్మెంట్ బాగా చేసుకోగలుగుతారో, ఎవరైతే టార్గెటెడ్ పాకెట్స్ టచ్ చేయగలుగుతారో, ఎవరైతే వాటిల్ని కాన్సన్ట్రేట్ చేయగలుగుతారో వాళ్ళు మాత్రమే గెలుపొందుతారు. అలాంటి జిల్లాలో ప్రధానంగా వచ్చే జిల్లా కర్నూలు, తర్వాత ఇది అనంతపురం. సో చూద్దామండి ఎలా ఉంటుందో. మరో నియోజకవర్గం తీసుకుందాం. అనంతపురంలో ఉరవకొండ. ఉరవకొండ పయ్యావుల కేశవ్ గారు సుపరిచితులు, ఆయన కంటెస్ట్ చేస్తున్నారు కూటమి నుంచి. అలాగే వై విశ్వేశ్వరరెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. సేమ్ మ్యాటర్ రిపీట్ అండి, పోల్ మేనేజ్మెంట్ పోల్ మేనేజ్మెంట్. ఈ నియోజకవర్గం కూడా కూటమి సభ్యులు కానీ వైఎస్ఆర్సీపీ సభ్యులు కానీ ఖచ్చితంగా గెలవగలుగుతారు అన్న నియోజకవర్గం కాదండి. ఖచ్చితంగా ఉరవకొండలో కాళ్ళ కరిగేటట్టు తిరిగి పోల్ మేనేజ్మెంట్ చేసుకుని టార్గెటెడ్ పాకెట్స్ని టచ్ చేస్తూ ఆఖరికి లాస్ట్లో ఆబ్వియస్లీ మనీ బలం కూడా దీని మీద ప్రభావం చూపేదానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే చాలా తక్కువ మార్జిన్లో ఉన్నారు కాబట్టి తక్కువ మార్జిన్లో ప్రతి ఒక్క ఫ్యాక్టరీ యాడెడ్ అవుద్ది కాబట్టి ఇది ఎవరు గెలుస్తారో చెప్పలేము. ఇది టఫ్ ఫైట్ కింద కన్సిడర్ చేస్తున్నామండి. వెళ్దాం మరో నియోజకవర్గం మనం, అనంతపురంలో గుంతకల్లండి. గుంతకల్లు ఎవరికి ఉంటుంది? అక్కడ జనసేన అభిమానులు ఉన్నారు, మా సపోర్ట్ వల్ల మేము గెలిచేస్తాం కూటమి అని. ఏ మీకు సంబంధం లేదు, మా వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా గెలుస్తుందని ఎక్కువ భాగం డిస్కషన్లో ఉంటుంది. ఎందుకంటే కూటమి అభ్యర్థిగా గుమ్మనూరు జయరాం గారు అక్కడ కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వై వెంకటరామిరెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ తరపు నుంచి. మరి ఇద్దరికి ఎవరు గెలుచుకునే దానికంటే ఇద్దరికీ అవకాశాలు ఉన్నాయండి. కూటమి అభ్యర్థికి ఎంత ఉన్నాయో వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి అంతే ఉన్నాయి. కూటమి పార్టీలకు ఎంత అవకాశం ఉందో అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి కూడా అంతే అవకాశం ఉంది. ఇద్దరు పార్టీల మధ్య బలాబలాలు సమానంగా ఉన్నాయి. ఈ వ్యక్తులు తెచ్చుకునే, క్యాండిడేట్లు తెచ్చుకునే ఎక్స్ట్రా రెండు మూడు వేల ఓట్లు మాత్రమే ఇక్కడ ఎలక్షన్ ఇంజనీరింగ్ డిసైడ్ అవుద్ది. లాస్ట్లో పోల్ మేనేజ్మెంట్ ఎవరు కరెక్ట్గా చేసుకోగలుగుతారో వాళ్ళకు మాత్రమే విజయ అవకాశాలు ఉంటాయి. So Guntakal goes to the tough fight category అండి.
From KK surveys. అనంతపురంలో తాడిపత్రి గురించి విన్న వాళ్ళు ఉండరు, వినని వాళ్ళు ఉండరు. బయట ప్రజలు కూడా తాడిపత్రి బాగా ఫేమస్. ఇక్కడ జేసీ సోదరులు హవా చాలా సంవత్సరాల పాటు నడిచింది. సో అదే సంస్థ నుంచి, అదే వ్యవస్థ నుంచి, అదే ప్రస్థానం కొనసాగిస్తూ అస్మిత్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు ఇక్కడ కూటమి అభ్యర్థిగా. అలాగే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు కూడా కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ తరపు నుంచి. మరి ఎవరు ఏ వర్గానికి బలంగా సపోర్ట్ చేస్తారు తాడిపత్రి ప్రజలు? అతను పెద్దారెడ్డి వైపు వెళ్తారా లేకపోతే జేసీ ఫ్యామిలీ సైడ్ వెళ్తారా అనేది ఈ రోజుకి ఈ క్షణానికి చెప్పలేమండి. ఏముందో ఒక మండలం ఒక రకంగా ఉంది, మున్సిపాలిటీ ఒక రకంగా ఉన్నా కానీ మనం క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నాం కానీ ఎటువైపు మొగ్గలేకపోతున్నాం. ఎందుకంటే నాలుగైదు ఓట్ల డిఫరెన్సే కనపడుతున్నాయి. కానీ కేకే సర్వీస్ నుంచి ఈ నియోజకవర్గం కూడా తాడిపత్రి కూడా టైట్ ఫైట్లో ఉంది. డిసైడింగ్ ఫ్యాక్టర్ అనేది ఇంకొక వారం అయితే కానీ చెప్పలేము. ఎలక్షన్స్ రోజే మనకు తెలు తెలుస్తుంది. ప్రజలు తెలియాలంటే రిజల్ట్స్ వరకు వెయిట్ చేయాలి. సో అనంతపురంలో మరో నియోజకవర్గం సింగనమల, సింగనమల ఎస్సీ నియోజకవర్గం అండి. ఇక్కడ బండారు శ్రావణశ్రీ కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్ కూటమి తరపు నుంచి. అలాగే వీరాంజనేయులు గారు కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ తరపు నుంచి. ఏముందో ఎస్సీ నియోజకవర్గం, ఏముందో వైఎస్ఆర్సీపీ ఫేవర్గా ఉన్నా కానీ కూటమి చాలా ఫ్యాక్టర్స్ కలగోపుగా దానికి అడ్వాంటేజ్ అవుతుంది. అలాగే యాంటీ ఇన్కంబెన్సీ ఓటు కూడా అడ్వాంటేజ్ కావడంతో, అలాగే క్యాండిడేట్ సెలక్షన్స్తో అన్నీ కలుపుకొని చూస్తే ఇక్కడ ఓవరాల్గా కూటమి వర్సెస్ వైఎస్ఆర్సీపీ టఫ్ ఫైట్ నెలకొంది. ఈ సింగనమల నియోజకవర్గం కూడా ఎవరికి వెళ్తుంది అనేది చెప్పలేం. మీకు అనిపించవచ్చు అదేంది అన్ని జిల్లాలు చాలా వరకు నైంటీ పర్సెంట్ మీరు చెప్పగలుగుతున్నారు, కేవలం అనంతపురం, కేవలం చిత్తూరు కొన్ని నియోజకవర్గాలు చూస్తుంటే మీరు టఫ్ ఫైట్లు ఎక్కువ ఉన్నాయంటే పరిస్థితుల ప్రభావాలను బట్టి, అక్కడ పరిస్థితుల మనకు వచ్చిన రిపోర్ట్లను బట్టి, అక్కడ మనం సర్వే చేసినప్పుడు వచ్చిన డేటాను బట్టి అనలైజ్ చేసుకొని ప్రతి ఓటు జాగ్రత్తగా ఇంత రావచ్చని మనం ప్రతి శాంపులింగ్ని చూసి చెప్తున్నదండి. మీకు కూడా మాకు కూడా చెప్పాలని ప్రయత్నం ఉన్నా లేదు, టఫ్ ఫైట్లో ఉన్న టఫ్ ఫైట్లోనే వేద్దాం, క్లారిటీగా ఒక వైపు తీసుకోవద్దు అని చెప్పి క్లారిటీగా టఫ్ ఫైట్లని టఫ్ ఫైట్లో వేయడం జరుగుతుంది. తీసుకుందాం మరో నియోజకవర్గం మన అనంతపురంలో, అనంతపురం అర్బన్కి వెళ్ళిపోదాం, డైరెక్ట్గా అనంతపురం టౌన్కి వెళ్ళిపోదాం. ఇక్కడ వెంకటేశ్వర ప్రసాద్ గారు కంటెస్ట్ చేస్తున్నారు కూటమి నుంచి. అలాగే అనంత వెంకటరామిరెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. ఇక్కడ ఖచ్చితంగా అనంతపురం అర్బన్, అనంతపురం అర్బన్ ఖచ్చితంగా కూటమి అభ్యర్థులు గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. Yes, your right. Venkateswara Prasad గారు కూటమి నుంచి ఖచ్చితంగా అనంతపురం అర్బన్ కైవసం చేసుకొని కూటమి జెండా ఎగరేసేదానికి సిద్ధంగా ఉన్నారు. రాసి పెట్టుకోండి, ఇది కేకే సర్వేస్ నుంచి, కేకే నుంచి వచ్చే ఫైనల్ మాట. సో అనంతపురంలో మరో నియోజకవర్గం తీసుకుందామండి, కళ్యాణదుర్గం. కళ్యాణదుర్గంలో సురేంద్రబాబు కంటెస్ట్ చేస్తున్నారు కూటమి నుంచి. అలాగే తలారి రంగయ్య గారు కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. మరి ఎవరికి ఎవరికి ఫేవర్గా ఉంటుంది ఈ నియోజకవర్గం? కళ్యాణదుర్గం ఎవరిది? ఆ దుర్గాన్ని ఛేదించుకునేది ఎవరు? ప్రజలు ఆల్రెడీ డిసైడ్ చేశారండి. ఇది కూటమి వైపు ఖచ్చితంగా క్లారిటీగా ఆ గెలుపు గుర్రాలు కూటమి వైపు పరిగిస్తున్నాయి. సురేంద్రబాబు గారు గెలిచేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. ఇది ఖచ్చితంగా కూటమి గెలుచుకునే నియోజకవర్గం. ఇది ఫైనల్. కేకే నుంచి ఒక మాట ముందుకు వెళ్తే మళ్ళీ వెనక్కి వచ్చే పరిస్థితులు ఉండవు.
వెళ్దాం మరో నియోజకవర్గం మన అనంతపురంలో మడకశిర. మడకశిర ఎస్సీ నియోజకవర్గం. ఇక్కడ ఎంఎస్ రాజు గారు కంటెస్ట్ చేస్తున్నారు కూటమి తరపు నుంచి. అలాగే ఈర లక్కప్ప వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. ఇద్దరి మధ్య నువ్వా నేను అనుకున్నంత టఫ్ ఫైట్ ఉంది. ఏముందో వైఎస్ఆర్సీపీ కొద్దిగా ఫేవర్గా ఉన్నప్పటికీ కూడా కూటమి అభ్యర్థులు కూడా బలంగా దీన్ని పోటీ ఇస్తున్నారు. ఎవరికి ఇప్పుడు వేయలేని పరిస్థితి. ఏముందో మనకు నెంబర్ దగ్గరగా తెలిసినప్పటికి కూడా ఆ టఫ్ ఫైట్లు ఎలా ముందుకెళ్తాయో అని వేచి చూస్తున్నాం. సో ఇది ఖచ్చితంగా టఫ్ ఫైట్ నియోజకవర్గం, ఇంకా ఫైనల్ కాని నియోజకవర్గం కేకే సర్వీస్ నుంచి వచ్చేసిందండి. హిందూపురం. అనంతపురంలో హిందూపురం నియోజకవర్గం గురించి తెలియని వాళ్ళు ఉండరు. అనంతపురం గురించి తెలియకపోయినా హిందూపురం గురించి తెలియచ్చు. లేదు ఆ నియోజకవర్గం పేరు తెలియకపోయినా ఒక పేరు ఖచ్చితంగా తెలుస్తుంటుంది, అది నందమూరి బాలకృష్ణ గారి పేరు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. అలాగే ఇక్కడ దీపికా గారు కంటెస్ట్ చేస్తున్నారు. తిప్పే గౌడ నారాయణ దీపిక గారు కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. చెప్పాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా ఇక్కడున్న బలం, ఇక్కడున్న బలగం, ఇక్కడున్న అవకాశం, ఇక్కడున్న డెవలప్మెంట్ ముందర ఆమె తట్టుకోవడం చాలా కష్టం. సో నందమూరి బాలకృష్ణ గారు కూటమి జెండా అక్కడ రెపరెపలాడేదానికి, మరోసారి ఎగరేసేదానికి ఆస్కారం ఉంది. దాంట్లో డౌట్ లేదు, డిస్కషన్ లేదు, డిబేట్ లేదు. ఇది ఫైనల్. కేకే నుంచి ఒక మాట వస్తే ముందు వెనక తీసుకునేదానికి ఆస్కారం లేదు. ఫైనల్. పెనుగొండ. పెనుగొండలో ఎస్ సవితమ్మ గారు కంటెస్ట్ చేస్తున్నారండి కూటమి తరపు నుంచి. అలాగే ఉషశ్రీ చరణ్ గారు, కేవీ ఉషశ్రీ చరణ్ గారు కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ తరపు నుంచి. పెనుగొండ ఎలా ఉంటుందో, ఎలాంటి పరిస్థితులు ఉంటాయో మీకు తెలిసి ఉంటుంది ఆల్రెడీ ఆ జిల్లా గురించి ఐడియా ఉన్న వాళ్ళకి. కానీ ఆ నియోజకవర్గ ప్రజలు మటుకు ప్రస్తుతానికి కూటమి వైపే మొగ్గు చూపుతున్నారు. స్లైట్ ఎడ్జ్ కూటమి వైపే ఉంది. అటువైపు గెలుపు గెలుపు గుర్రాలు పరిగిస్తున్నాయి. ఏముందో టైట్ ఫైట్ అయినప్పుడు కూడా ఖచ్చితంగా క్లారిటీగా చెప్పగలిగిన మాట ఏంటంటే పెనుగొండ కూటమి నియోజ కూటమి జెండా ఎగరేసేదానికి వంద శాతం ఆస్కారం ఉంది. అలాగే వెళ్దాం మనం పుట్టపర్తికి వెళ్దామండి. ఆ పుట్టపర్తి సాయిబాబా ఆశీస్సులు ఎవరికి ఉన్నాయి, ఎవరి వైపు ప్రజలు నడుస్తున్నారు, ఎవరికి సపోర్ట్గా ఉంటుందని మనం చూద్దాం. ఇక్కడ పల్లె సింధూరారెడ్డి గారు కూటమి తరపు నుంచి కంటెస్ట్ చేస్తుంటే వైఎస్ఆర్సీపీ నుంచి శ్రీధర్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారండి, దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి గారు. సో ఎవరికి ఉంది విజయావకాశాలు, ఆ పుట్టపర్తి ఆశీస్సులు ఎవరికి ఉన్నాయి ఎక్కువ, ఈసారి ప్రజలు ఎక్కువ ఎవరు గెలవాలని కోరుకుంటున్నారంటే ఖచ్చితంగా ఘంటాపదంగా కేకే సర్వేస్ నుంచి కేకే నుంచి వచ్చే ఫైనల్ మాట ఇక్కడ ఖచ్చితంగా కూటమి అభ్యర్థులు గెలుచుకునేదానికి ఆస్కారం ఉందండి. సింధూరారెడ్డి గారు ఖచ్చితంగా కూటమి జెండా ఇక్కడ ఎగరేసేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. ఇది ఫైనల్, రాసి పెట్టుకోండి. ధర్మవరం, హలో ధర్మవరం, మీకు గుర్తుంది కదా ధర్మవరం. ఇక్కడ ఖచ్చితంగా చాలా టఫ్ ఫైట్ ఉంది, చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ కూటమి అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ గారు కంటెస్ట్ చేస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పాదయాత్ర ద్వారా, అంటే రాష్ట్రం నియోజకవర్గాల్లో పాదయాత్ర ద్వారా, రాష్ట్రం మొత్తం మీద కదండి నియోజకవర్గంలో. అలాగే కేతిరెడ్డి గారి గురించి ఆబ్వియస్గా ఎక్కువ మందికి తెలుసు. కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు ఫాలోవర్స్ ఎక్కువ మంది ఉంటారు. కానీ ఈవెందో కేతిరెడ్డి గారు గెలిచేదానికి అవకాశం స్లైట్గా ఉన్నప్పటికీ కూడా ఇది టఫ్ ఫైట్ కేటగిరీలో వేస్తున్నామండి. సమానంగా ఎందుకు వేస్తున్నామంటే ఆ నాలుగు వేలు మూడు వేల ఓట్లు అటు ఇటు మారితే గెలుపు అవకాశాలు మారేందుకు అవకాశం ఉంది. స్టిల్ కేతిరెడ్డి గారు గెలిచేదానికి అవకాశం స్టిల్ ఉన్నప్పటికీ కూడా నాలుగైదు వేలు లోపల అటు ఇటుగా ఉంటుంది కాబట్టి ఏమందో ఆ లాస్ట్ మూమెంట్లో ఆ చిన్న కరెక్షన్స్లో మారేదానికి అవకాశం ఉంది కాబట్టి ఏమాత్రం చిన్న గాలి కూటమి వైపు నడిపినా కానీ ఆయన కూడా ఓడిపోయేదానికి ఆస్కారం ఉంది. But still it's a tough fight, but favourable to Y S R C P. మరో నియోజకవర్గంలో అనంతపురంలో కదిరి, కదిరిలో కందికుంట వెంకట ప్రసాద్ గారు కూటమి తరపు నుంచి కంటెస్ట్ చేస్తుంటే వైఎస్ఆర్సీపీ తరపు నుంచి బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ టఫ్ ఫైట్ ఉందండి. ఎందుకంటే కదిరిలో ఎవరు గెలుస్తారో అని చెప్పడం కష్టం. అహ్మద్ గారికి ఎంత అవకాశం ఉందో ప్రసాద్ గారికి కూడా అంతే అవకాశం ఉంది. ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ నెలకొంది. సో ఖచ్చితంగా కేకే సర్వీస్ నుంచి ఫైనల్గా వచ్చే మాట ఈ రోజుకి ఈ క్షణానికి ఎవరు గెలుస్తారో అన్న విషయాన్ని చెప్పలేమండి. తీసుకుందాం మరో నియోజకవర్గం, ఆఖరి నియోజకవర్గం, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఆఖరి నియోజకవర్గం రాప్తాడు. రాప్తాడు అనంతపురంలో తెలియని వాళ్ళు ఉండరు, పరిటాల ఫ్యామిలీ గురించి తెలియని వాళ్ళు ఉండరు. లాస్ట్ టైం రాప్తాడులో పరిటాల శ్రీరామ్ ఓడిపోతున్నారు అని ఖచ్చితంగా క్లారిటీగా చెప్పినప్పుడు ఎన్నో ట్రోల్స్ మనం ఎదుర్కొన్నాం. సో చెప్పాం కదండి, మనకు ప్రశంసలు విమర్శలు అన్నీ పక్కన పెట్టి మన పని మనం చేసుకుంటూ పోవడమే. ఆ సారైనా ఈ సారైనా ఏ సారైనా ఇలాగే ఉంటుంది, ఈ సార్లో తేడా ఉండదు ఏ సారైనా సరే. సో ఈసారి రాప్తాడులో ఖచ్చితంగా కూటమి అభ్యర్థి అయినటువంటి పరిటాల సునీతమ్మ, వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి మీద గెలిచేదానికి నూటికి నూరు శాతం అవకాశం ఉంది. ఇక్కడ కూటమి అభ్యర్థి అయినటువంటి పరిటాల సునీతమ్మ పరిటాల సునీతమ్మ గారు కూటమి జెండా ఎగరేసేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. ఇది కేకే సర్వేస్ నుంచి వస్తున్నటువంటి ఫైనల్ మాట. ఇవ్వండి, అన్ని జిల్లాల రిపోర్ట్లు మీ ముందు పెట్టడం జరిగింది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కేకే సర్వేస్ ఎవరు గెలుస్తుందనుకుంటున్నారు, ఎవరు ఓడుతుందనుకుంటున్నారు, లేదా ఎవరికి మధ్య ఎవరికి పోటాపోటీ ఉంది అని తెలియడం జరిగింది. దీని తర్వాత ఓవరాల్గా మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఏ నియోజకవర్గం అన్నీ డిస్కస్ చేశాం కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూటమికి ఎన్ని సీట్లు, వైఎస్ఆర్సీపీకి ఎన్ని సీట్లు, పోటాపోటీకి ఎన్ని సీట్లు అని కన్సాలిడేట్గా కేకే సర్వేస్ నుంచి మీకు ఒక నెంబర్ రావడం జరుగుతుంది. అంటిల్ then signing off me KK.